నిత్యం నాపై ఉండాలిలా.
లేదులే.
వానికి ముద్దు ఇయ్యాలట అంటున్నాడు వాడు.
పెట్టు.
అబ్బా, సంతోషం చూడండి యథాంశ ముఖంలో.
మళ్ళా మళ్ళా మళ్ళా.
ఇక ఈ పాపకు కావాలా చూడండి. అమ్మ నాన్న కింద పడేస్తారు మమ్మీ.
కూర్చో నువ్వు కింద.
అమ్మ ఇక చూడండి, మా మమ్మీకి ముద్దు ఇయ్యాలంట. ఒకరికి ముద్దు ఇస్తే ఒకరికి పోటా అన్నమాట. పోటీ పోటా అంటున్నా. వాళ్ళు అప్పుడు ఏడుస్తా ఉంటారు. పిల్లలు ఖచ్చితంగా ఏడవాలటండి. అయ్యో ఏడవకుండా చూసుకుంటున్నామంటే అది కూడా ఒక పెద్ద బ్యాడ్ అంట, డాక్టర్ చెప్పినారు మాకు. పిల్లలు ఏడవాలి, నవ్వాలి, ఆడుకోవాలి, అన్ని యాక్టివిటీస్ ఉండాలి. ఇప్పుడు హాయ్ చెప్తున్నాడు వీడు. వీడు ఎప్పుడు హాయ్ చెప్తున్నాడు అండి, ఇప్పుడు హాయ్ చెప్తున్నారు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. పొద్దు పొద్దునే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. మా మమ్మీ గారు అయితే పడుకున్నాడు. పడుకొని మెల్లగా అయితే లేచేసినాడు అనమాట. పాలాగి పడుకుని ఉంది, మళ్ళీ వెంటనే లేచొచ్చింది నేను హాయ్ ఫ్రెండ్స్ అనేసరికి. లతమ్మ చేతిలో అయితే బంగారు రాజు ఉన్నాడు అనమాట. నోట్లో చూడండి. అబ్బా ఏది నైనా మరి సిగ్గుపడుతున్నాడు అండి, నోట్లో ఏదో ఉందంటే.
ఏంది నాన్న?
మార్నింగ్ మార్నింగే కాబట్టి ఈరోజు ఏం చేసినావు అబ్బా టిఫిన్ కి?
టిఫిన్కి ఏం చేసిన అంటే 5 నిమిషాల్లోనే తయారు చేసుకునే చిత్రాన్నం అయితే చేసిన.
5 మినిట్స్ బ్రేక్ఫాస్ట్ అనమాట. 5 నిమిషాల్లో తయారు చేసి చిత్రాన్నం అయితే చేసింది. ఒక్కసారి అయితే జూమ్ చేస్తా. అది 5 నిమిషాల్లో తయారు చేసుకునే చిత్రాన్నం అయితే రెడీ చేసేసింది. మా మమ్మీ గారు అయితే ఇక్కడికి వచ్చి ఏకంగా నిలబడి చూస్తాను చూడండి. మమ్మీ హాయ్ చెప్పు, మమ్మీ హాయ్ చెప్పమ్మా, హాయ్.
నిద్రపోయి ఇప్పుడే లేచింది కాబట్టి కొంచెం అట్లుంది.
ఆ 5 నిమిషాల బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసింది. మరి ఇంట్లో పరిస్థితి
అది కూడా నిమ్మకాయ అవసరం లేకుండా చిత్రాన్నం అయితే చేసిన ఈరోజు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఎందుకంటే నేను టేస్ట్ చూసినా కాబట్టి చెప్తానా. ఏం చేసినా కూడా కొంచెం టేస్ట్ చూస్తా, బాగుంటే పెడతా, బాగాలేకుంటే నేనే తింటా.
లత దగ్గర ఆ మంచి పని మాత్రం ఉందండి. బాగాలేకపోతే మాత్రం మాకు పెట్టదు, బాగుంటే మాత్రం పెడతాం అనమాట. ఎందుకంటే మళ్ళీ పేర్లు పెట్టొద్దు అన్నట్టు. ఇది కొంచెం వేడిగా అయితే ఉందండి. 5 మినిట్స్ బ్రేక్ఫాస్ట్ అనమాట. మేమైతే ఇప్పుడు టిఫిన్ అయితే చేయాలి. నేనైతే మొహం కడుక్కున్నా, మా మమ్మీ గారు అయితే లేచినాడు అనమాట. ఇక్కడైతే ఫ్యాన్లు గీన్లు ఏం బంద్ చేయలేదండి, ఏం బంద్ చేయలేదు.
ఇంకా ఇప్పుడే
ఫ్యాన్లు గీన్లు ఏం బంద్ చేయలేదు. ఇప్పుడు బంద్ చేస్తున్నాను నేను, ఎందుకంటే మమ్మీ గారు
ఇప్పుడే పడుకున్నారు. బెడ్లు అన్ని అయితే పొద్దున్నే తీసేసిన. మళ్ళీ పాలు తాగైతే వీళ్ళు చీకట్లోనే నాలుగు మూడుకులు ఎత్తారు కాబట్టి మళ్ళీ పాలు తాగి పడుకున్నారు. టిఫిన్ అయితే తినిపించలేదు, ఇంకా తినిపియాలా. ఇప్పుడే లేచినారు కాబట్టి లేస్తానే అయితే తినరు వీళ్ళు. బాగా కొంచెం సేపు ఆడుకుంటేనే తింటారు.
ఎప్పటికప్పుడు శుభ్రంగా పెడుతుంది కాబట్టి గచ్చిపోయిన పడుకోబెట్టినా ప్రాబ్లం లేదు. వాళ్ళు అక్కడ కన్వీనియంట్ గా పడుకుంటారు. ఇక్కడ మా అన్న ఏం చేస్తున్నాడు, అన్న అయితే మొహం కడుక్కుంటున్నాడు అనమాట. చిన్న అయిపోయిందా మొహం కడుక్కోవడం?
తొందర రావాలా, టిఫిన్ చేద్దాం. టిఫిన్ చేసి బయటకైతే వెళ్ళే పని ఉంది కాబట్టి చిన్న అయితే తొందరగా మొహం కడుక్కుంటున్నాడు. మా మమ్మీ గారు మొహం కడిగినావా మమ్మీ? నువ్వు మొహం కడిగినావా? ఎప్పుడు?
పొద్దునే.
పొద్దున కడిగినావా? మరి టిఫిన్ చేస్తావా? చెప్పు మమ్మీ. చూడండి, మొహం కడిగినావా అంటే ఊ అంటుంది, టిఫిన్ చేస్తావా అంటే ఊ అంటుంది.
దా.
మా యథాంశ్ చూడండి, నోటికైతే లాకేసుకుని సైలెంట్గా ఉన్నాడు. యథాంశు, ఓ యథాంశు.
హాయ్ చెప్తాను చూడు.
ఇంక ఇప్పుడు చెప్తానండి హాయ్. అప్పుడు అన్నిసార్లు బంగపోతే చెప్పలేదు, అంటే అప్పుడు నిద్ర మబ్బులో ఉంది కాబట్టి చెప్పలేదు అనమాట. ఈ వాళ్ళని పట్టుకొని భలే నడుస్తారండి వీళ్ళైతే, మంచి రన్నింగ్ అనమాట వీళ్ళు. మమ్మీగా అది చూడండి, వాళ్ళ అమ్మ చేయి వదిలేసింది. అమ్మో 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 అమ్మో. ఇప్పుడు బాగా సింగిల్ గా నడుస్తుంది, ఇట్లా హ్యాండ్ పట్టుకొని పెద్దలతో నడుస్తారు కదా, అట్లా నడుస్తుంది అనమాట.
యథాంశ.
అది కొందరు అడిగినారు హెతాంశ్ నడవట్లేదు అంటే, హెతాంశ్ కూడా నడుస్తున్నాడు.
వానికి కొంచెం భయం ఉంది కింద పడతానేమో అని, అందుకు నడచలేడు. కొద్ది కొద్దిగా అయితే నడుస్తాడు చేయబట్టుకుని.
వాడు ముందు స్టార్ట్ చేస్తాడు ఏదైనా, తర్వాత మమ్మీ అయితే కంప్లీట్ చేస్తాడు అనమాట. అట్లా లేచి నిలబడడం వాడు స్టార్ట్ చేసినాడు, మమ్మీ అయితే కంప్లీట్ చేసేసింది. వాడు లేచి నిలబడి రెండు అడుగులు వేసి మళ్ళీ కూర్చుండిపోతున్నాడు అనమాట, మళ్ళీ అంబాడుతున్నాడు.
మా బుద్ధిగాడు ఏంది తెలుసా, మేము ఖాళీగా ఉంటామని ఎత్తుకోవాలని.
అది వాడు ఎక్కువ నడచడానికి ఇష్టపడాడు, ఎందుకనంటే
నడచడానికి ఇష్టపడడు, దోగాడడానికి ఇష్టపడడు, చూస్తాను అంటున్నా.
ఎత్తుకోవాలని. ఫ్యాన్ అయితే వేస్తా, ఇంట్లోకి వచ్చినాము. మరి హైలో కాకుండా కొంచెం మీడియంలో అయితే వేస్తా. ఇక వీళ్ళైతే అప్పుడు చిట్టి చిలకమ్మ చూస్తున్నారండి. చిట్టి పోసినారా? ఆహా, ఇక్కడ యథాంశ పోసినారు. చిట్టి చిలకమ్మ చూస్తున్నాము అంటే మేము కాదండి, వాళ్ళతో పాటు మేము కూడా చూడాల్సి వస్తుంది లాస్ట్ కు. చిట్టి చిలకమ్మ చూస్తూ చూస్తూనే వాళ్ళు పండుకుని పోయినారనమాట. అందుకోసం మరి అట్లే పెట్టినాము. అదేంటంటే కాకి కాకి కడవల కాకి అని ఉంటది కదా, అదేనమాట. చూడండి వీళ్ళు ఇప్పుడు షిఫ్ట్ చేసుకున్నారు. ఏం మమ్మీ, అమ్మో బాగుందా? దా దా ఆమ్ తిందా మమ్మీ, ఆమ్ తిందా. వీళ్ళకి అట్లే టిఫిన్ పెట్టేయాలండి. కొంచెం లేట్ గానే పెడుతున్నాం, ఎందుకంటే ఎర్లీ మార్నింగే పెడితే అసలు తినట్లేదు అనమాట. ఎంత చేసినా తినట్లేదు, అది ఎంత టేస్టీగా ఉన్నా తినట్లేదు అనమాట. ఇక లత అయితే
పాలు తాగాలి, పాలలో ఉంటారు కదా, నైట్ అంతా ఏం తాగరు కాబట్టి.
లత వెంటనే క్లీన్ చేస్తుందండి. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ కొంచెం లైట్ గా డెటాల్ వాటర్ వేసి మళ్ళీ క్లీన్ చేస్తుంది అనమాట. అట్లా అందుకోసమే ఫ్లోర్ అంతా క్లీనింగ్ అయితే పెడుతున్నాము. అది తినట్లేదు, ఎర్లీ మార్నింగ్ అయితే తినట్లేదు. మార్నింగ్ మార్నింగ్ 8కే తినిపియాలి, 8:30కే తినిపియాలని మేము కూడా అనుకున్నాము. మధ్య మధ్యలో తినకపోతే మాకు కొంచెం ఇబ్బంది అయిందనమాట. ఎందుకు తినట్లేదంటే వాళ్ళకు కొంచెం ఆకలి తెలియాలి వాళ్ళకు, అప్పుడే కొంచెం వాళ్ళు ఏడుస్తారు కదా, వాళ్ళు అప్పుడు ఏడుస్తా ఉంటారు. పిల్లలు ఖచ్చితంగా ఏడవాలటండి. అయ్యో ఏడవకుండా చూసుకుంటున్నామంటే అది కూడా ఒక పెద్ద బ్యాడ్ అంట, డాక్టర్ చెప్పినారు మాకు. పిల్లలు ఏడవాలి, నవ్వాలి, ఆడుకోవాలి, అన్ని యాక్టివిటీస్ ఉండాలి. ఇప్పుడు హాయ్ చెప్తున్నాడు వీడు, వీడు ఇప్పుడు హాయ్ చెప్తున్నాడు అండి, ఇప్పుడు హాయ్ చెప్తున్నాడు.
మా మమ్మీ అయితే ఎనీ టైం హాయ్ చెప్తాదండి పాపం. కాకపోతే ఇప్పుడే నిద్ర మబ్బులో ఉంది కాబట్టి చెప్పలేదన్నమాట. అది పిల్లల యాక్టివిటీస్ నార్మల్ గా ఉండాలి కానీ మనం ఏదో ఆర్టిఫిషియల్ గా పెట్టినట్టు ఉండకూడదని, వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు చేయాలి. ఏదైనా కింద పడితే తీసుకొని తినడము అట్లా ఉంటది కదా, ఫుడ్ అయినా ఏదైనా కానీ అది నీట్ గా ఉండేటట్టు చూసుకోవాలి, ఫ్లోర్ అయినా ఏదైనా. అది ఏం మమ్మీ? అమ్మా, అమ్మా.
నాకు ఇదంతా నీకు ఇస్తా.
నాకు ఇస్తావా మమ్మీ? చూడండి, వాళ్ళ అమ్మకి ఏదంట. ఏ మమ్మీ? అమ్మ నా బంగారు తల్లి. అమ్మా, ఏమమ్మా? చూడండి, నాకు ఇచ్చింది మా మమ్మీ, వాళ్ళ అమ్మకి ఇవ్వలేదు.
దా, పైకి లే.
అబ్బా, టిఫిన్ పెట్టలే అసలు, తిందాం.
ఎకిరిస్తాను.
ఆకలి అవుతుంది. మమ్మీ, ఆమ్ తింటావా? ఇంకా చూడండి, ఎక్కిరిస్తుంది వాళ్ళ అమ్మ. ఆగు. ఎక్కిరి మమ్మీ, ఎక్కిరి, ఎక్కిరి.
ఒకసారి.
కెమెరా పెట్టినా అని కెమెరా దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట.
ఎకిరి మమ్మీ.
ఎక్కిరి మమ్మీ.
లేదులే.
వానికి ముద్దు ఇయ్యాలంట అంటున్నాడు వాడు. అబ్బా, సంతోషం చూడండి యథాంశ ముఖంలో.
మళ్ళా, మళ్ళా, మళ్ళా.
ఇక ఈ పాపకు కావాలా చూడండి. అమ్మ, అమ్మ, నన్ను కింద పడేస్తారు మమ్మీ.
కూర్చో నువ్వు కింద.
అమ్మ, ఇక చూడు, మా మమ్మీకి ముద్దు ఇయ్యాలంట. ఒకరికి ముద్దు ఇస్తే ఒకరికి పోటా అన్నమాట. పోటీ, పోటా అంటున్నా. అట్లా ఒకరు కూర్చున్నారు అనుకోండి ఒళ్ళో, ఇంకొకరు ఖచ్చితంగా ఒళ్ళో వచ్చి కూర్చోవాలి. అదే పురుగు వస్తుంది, చూడండి.
ముద్దు పెట్టు మమ్మీ. మళ్ళా పెట్టు.
పెట్టు మమ్మీ, ఇంకొకటి పెట్టు మమ్మీ.
పెట్టవా?
అమ్మ కాదు.
పెట్టవా?
పెట్టు మమ్మీ. ముద్దు పెట్టు. పెట్టదంట. నాకు పెట్టు మమ్మీ. నాకు అసలే పెట్టదు ఎక్కువ, గడ్డం ఉంటది కాబట్టి పెట్టదు. పిల్లలకు వాళ్ళకు కొంచెం అనీజీగా ఉండదు కదా. ఏమి? ఏమి? మమ్మీ ఏమి? వచ్చేసినాడు యథాంశ్ కూడా. ఏం యథాంశ, ఏంటి పరిస్థితి?
ఏమి?
అంత బాగుందా యథాంశ్ నాయనా? బంగారాజు. చాలా హ్యాపీగా మార్నింగ్ మార్నింగే ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసినాం అనమాట. చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్తున్నావు బా నువ్వు?
చిత్రాన్నం పెట్టుకొత్తా.
ఆ, చిత్రాన్నం పెట్టుకొద్దుదా. చాలా సంతోషంగా ఉంది. మా మమ్మీ గారితోటి, మా లోమి గారితోటి, ఫ్యామిలీ అందరం కలిసి అయితే ఈ వ్లాగ్ అయితే చేసేసినాం మార్నింగ్ మార్నింగే. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. లత అయితే చిత్రాన్నం అయితే పెట్టేస్తుంది. తొందరగా తీసుకురా అబ్బా, తినేద్దాం.